హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఇప్పుడు మీ ముందుకైతే ఈ ఆకుతో మీ ముందుకు వస్తున్నా. మరి ఏంటంటే కిడ్నీ స్టోన్ సమస్య ఉన్నవారు చాలా అంటే చాలా బాధపడుతుండ్రు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గలేదు అనేటటువంటి వారి కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ఎందుకంటే నాకు కూడా 10 ఇయర్స్ ముందైతే కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి అని చెప్పిండ్రు. హాస్పిటల్కి వెళ్ళింటే ట్యాబ్లెట్లు అయితే యూస్ చేయమన్నారు. కానీ నేను ఇంటికి వచ్చిన తర్వాత ఏ ట్యాబ్లెట్ కూడా యూస్ చేయలేదు. ఎందుకంటే ఒక్క రోజుకి వచ్చి పొద్దుటి నుంచి సాయంకాలం వరకు కనీసం అంటే ఒక 5 to 6 litres water అయితే తీసుకుంటున్నా. మరి ఈ ఆకు వాటర్తో పాటు ఈ ఆకు కూడా వీక్లీ వన్ టైం అయితే తీసుకుంటున్నా. ఇది తీసుకొని పప్పు చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగానే ఉంటుంది, హెల్త్కి యూస్ అవుతుంది. మరి మీ పొలాల్లో కూడా ఎక్కడైనా దొరుకుతుంది ఈ ఆకు. ఎవరైనా కిడ్నీ స్టోన్ సమస్య ఉన్నవారు అస్సలు వదలొద్దండి. ఈ ఆకు తీసుకుని వెళ్ళి మనం వీక్లీ వన్ టైం అయితే దీన్ని యూస్ చేసుకున్నామంటే కిడ్నీ స్టోన్ సమస్య అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. నాకైతే కూడా రాలేదు కిడ్నీ స్టోన్ సమస్య. అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు కూడా హెల్తీగానే ఉన్నా, పొలం పనులు అయితే ఎంజాయ్గా చేసుకుంటున్నా. నేనైతే ఏ ట్యాబ్లెట్ యూస్ చేయలేదు కిడ్నీ స్టోన్స్ మాత్రానికి. వాటర్ అయితే ఈ ఆకు ఎంత తీసుకుంటామో దీంతో పాటు వాటర్ కూడా ఫుల్గా వాటర్ తీసుకున్నామంటే అసలు కిడ్నీ స్టోన్ సమస్య అనేది మన దరికైతే రాకుండా ఉంటుంది. మరి ఈ ఆకు మిస్ చేయొద్దండి ఎవ్వరు కూడా. మనకు ఎక్కడైనా దొరుకుతుంది మన పొలాల్లో. ఈ ఆకు తీసుకొని వచ్చి వీక్లీ వన్ టైం అయితే యూస్ చేయండి. మీ కిడ్నీ స్టోన్ సమస్య బయటపడండి. ఓకేనా?